styelలో చికెన్ ఫ్రై అండి. ఎలా అంటే చికెన్ శుభ్రం చేసేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి వేసి ఇలాగా ఒకసారి ఉడకనివ్వాలండి. ఉడకనిస్తే కాస్త మనకి ముక్క గట్టిగా లేకుండా ఫ్రై చాలా స్మూత్గా బాగుంటుంది అనమాట. తర్వాత వేపేటప్పుడు చూపిస్తాను. పచ్చిమిరపకాయ, కరివేపాకు వేగిన తర్వాత అండి, ఉడకబెట్టుకున్న చికెన్ని కొంచెం సేపు ఉడకబెట్టాం కదా, ఆ చికెన్ని ఇలా వేసేసాను. వేసేసుకుని కొంచెంసేపు సిమ్లో కొంచెంసేపు పెట్టుకోవాలండి. అలాగే మసాలా పొడి కాస్త మగ్గనివ్వాలండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడం. కొత్తిమీర చల్లిన chicken fry ready. Thank you.